శ్రీమద్భాగవతము శ్రీమద్భాగవత్రంథానికి నమస్కారం ఫలం సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకా శ్రీశుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవరో దీం సరస్వతీ వ్యాసం తుదిరేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విధునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ విదురా చతుర్ముఖ బ్రహ్మ దేవతలకు శ్రీవైకుంఠములో జరిగిన సన్నివేశాన్ని చెబుతూ ఉన్నాడు ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ దేవతలారా పరమాత్మ శ్రీమన్నారాయణుడు ఏడవ ద్వారము దగ్గరికి వస్తూ ఉన్నాడు మేమందరము ఆ స్వామినే చూస్తూ స్వామి అందచందాలను అనుభవిస్తూ నమస్కరిస్తూ ఉన్నాము ఓ దేవతలారా ఆ పుండరీకాక్షుని తస్య అరవిందయనస్య పదారవింద కింజల్క కింజల్కమిశ్ర తులసీ మకరంధ వాయు ఆ శ్రీమన్నారాయణుని పాదారవిందముల బొటనవ్రేళ్ళపై తులసీదళాలు ఉన్నాయి ఆ తులసీ సుగంధాలను వాయుదేవుడు అంతటా ప్రసరింపచేస్తూ ఉన్నాడు ఆ సుగంధాలు నాసికా పుటాలను సోకగానే నిశ్చలమైనటువంటి మనస్సు కలిగిన మునుల మనస్సు కూడా ఆనందపరవశం అవుతూ ఉంది అట్లాంటి అద్భుతమైనటువంటి ఆ స్వామి యొక్క దివ్య పాదారవిందములను సేవిస్తూ ఉన్నాము ఓ దేవతలారా మానసమున నిల్పిరి తత్ ధ్యానాస్పదుడైన వాణి భక్ భక్త జన ఆనందైకమూర్తిని ఆ శ్రీమన్నారాయణుని స్వరూపాన్ని మునులు మనస్సులలో భద్రంగా పెట్టుకొని ఆనందిస్తూ ఉన్నారు అట్లాంటి స్వామి సౌందర్యాన్ని మేమంతా చూస్తూ ఉన్నాము మునులందరూ చూస్తూ ఉన్నారు ఆ స్వామి సుందర మందహాస పరిపూర్ణమైన వదనారవిందాన్ని మేమంతా చూస్తూ ఉన్నాము ఓ దేవతలారా అదిగో స్వామి గోస్వామి నఖారుణమణిశ్రయణం నిదధ్యు మనుల్లాగా ప్రకాశిస్తూ ఉండేటటువంటి ఆ శ్రీమన్నారాయణుని పాదపద్మ నఖములను చూస్తూ ఉన్నాము మేమంతా ఆ శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమైనటువంటి పాదపద్మముల నుండి మేము కన్నులు తిప్పుకోలేకపోతూ ఉన్నాము వాటిని విడవకుండా మేమంతా ఆ పాదార విందములనే ఆశ్రయించి ఉన్నాము ఆ పాదార విందములనే ఆశ్రయించి ఉన్నారు మునులంతా ఆ రకమైనటువంటి దివ్య మంగళ విగ్రహాన్ని కలిగినటువంటి ఆ శ్రీమన్నారాయణుడు ఆ సుందరమూర్తి అయినటువంటి ఆ పుండరీకాక్షుడు ఆ పరమాత్మను సనత్ కుమారులు దర్శిస్తూ ఉన్నారు పరవశములో ఆ పరమపురుషుడిని ఆ శ్రీహరిని ఆ శ్రీమన్నారాయణుడిని స్తోత్రము చేస్తూ ఉన్నారు సనకాదులు ధ్యానాస్పదం బహుమతం నయనాభిరామం పరమయోగుల ధ్యానానికి పరమ లక్ష్యమైనటువంటి బహుసుందరమైనటువంటి పరమానందాన్ని అనుగ్రహించేటటువంటి ఓ శ్రీమన్నారాయణ భవదీయ మంగళ గభీర పరిగ్రహ విగ్రహంబు మే మనయముచూడ గంటిమి కృతార్థుల తగమంటిమి ఈశ్వరా ఓ పరమేశ్వర ఎంతో కాలముగా మా హృదయాలలో ధ్యానింపబడుతూ ఉండేటటువంటి నీ రూపాన్ని ఈనాటికి మా నేత్రములతో మేము చూడగలుగుతూ ఉన్నాము అట్లాంటి దివ్యమంగళ విగ్రహము మా నేత్రాలకు నువ్వు చూపిస్తూ ఉన్నావు కదా తండ్రి అంటూ సనకాదులు శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ